రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి హామీ ఇచ్చిన విధంగా అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలకు ధర కల్పించాలని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. పలు డిమాండ్ల పరిష్కారానికే సోమవారం మధ్యాహ్నం నగరంలోని చుట్టుగుంట సెంటర్ వద్ద గల ఉద్యాన శాఖ కార్యాలయాన్ని ముట్టడి చేపట్టారు. అనంతరం సంబంధిత అధికారులను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో సంఘం నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో గింజల ధరలు రోజురోజుకి తగ్గించి కోకో రైతుల్ని మోసగిస్తున్న కంపెనీల మోసాలను అరికట్టాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, కంపెనీల మోసాలు. కంపెనీల మోసాలు న్యాయం చేయాలి కోకో రైతులకు, కోకో రైతులకు, కోకో.